Eluru parliament YCP అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన పాత బస్టాండ్ నుండి ర్యాలీగా వేలాది మంది కార్యకర్తలతో కలెక్టరేట్కు సునీల్ కుమార్ తరలి వెళ్లారు. ఈ ర్యాలీలో తగరి కారుమూరి నాగేశ్వరరావు, ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్, ఏలూరు, దెందులూరు, కైకలూరు ఎమ్మెల్యేలు చింతలపూడి వైసీపీ అభ్యర్థి విజయరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే తమ విజయానికి దోహదపడతాయని అన్నారు. నామినేషన్ కార్యక్రమంలో వేలాది మందిగా పాల్గొని విజయవంతం చేసిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పార్లమెంటు నియోజకవర్గంలో నెలకొన్న గిరిజనుల సమస్యలు, కొల్లేరు ప్రాంత ప్రజల సమస్యలు, నీటి ఎద్దడి సమస్యను పరిష్కరించేందుకు సునీల్ కుమార్ కృషి చేస్తానని వెల్లడించారు.
అభివృద్ధి. నమస్కారం. ఈరోజు మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మరి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్కి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఎంతో ప్రేమను చూపించారు. అలానే ఈ నామినేషన్ ప్రక్రియతో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి ఇంకా కష్టపడి ఇంకా తిరుగుతాను ఈ రానున్న 20 రోజులు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం మాకు ఒక సులువైన బాట వేసింది. మేము జస్ట్ ఏదైతే ఈ 5 సంవత్సరాలు మంచి జరిగిందో అది ప్రజలకి గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ప్రజా సమస్యలు ఇంకేమన్నా ఉంటే కూడా తెలుసుకుంటాం జరుగుతుంది. రేపొద్దున వచ్చాక ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా తీరే విధంగా, ప్రజలకి మంచి చేసే విధంగా కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మన ప్రతిపక్ష నాయకులు దుర్మార్గులు, సన్నాసులు, వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు. వాళ్ళ దాచుకో, దోచుకో, పంచుకో, ప్రజలని రక్తం బల్లులు నల్లుల్లా పీక్కుని తినటమే వాళ్ళకి అలవాటు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. పేదరికాన్ని 12% నుంచి 6% తీసుకొచ్చినంతగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇవాళ వ్యవసాయాన్ని 3.5% నుంచి 11.7%కి తీసుకుని పెంచిన ముఖ్యమంత్రిగా భారతదేశంలో నిలిచిపోతుంటే అందుక జగన్మోహన్ రెడ్డి గారు నేను అనేది. ఇవాళ ఇండస్ట్రీస్ పరంగా 3.7% ఉన్నది 11.7%కి తీసుకెళ్ళిన ముఖ్యమంత్రిగా భారతదేశంలో గొప్పగా పేరు తెచ్చుకున్న ముఖ్యమంత్రిగా నిలిచిపోయినంతగా వీళ్ళు అనేది. ఇది నేను చెప్తున్న లెక్కలు కాదు, రాష్ట్రం చెప్తున్న లెక్కలు కాదు, నీతి ఆయోగ్ వాళ్ళు కేంద్రం ఇస్తున్న లెక్కలు. వాళ్ళ కళ్ళు ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోమనండి. వెబ్సైట్లోనూ నీతి ఆయోగ్ వాళ్ళు ఇస్తున్న లెక్కలు చూసుకుని మాట్లాడమని. చంద్రబాబు నాయుడుకి ఎలాగో వయసు అయిపోయింది, కళ్ళు కూడా మసకడిపోయినట్టున్నాయి. ఈయనన్నా సరే ఒకసారి కరెక్ట్గా చూసుకుని మాట్లాడితే బాగుంటుంది. స్టేజ్ ఎక్కితే బూత్.